Hello, hi, నమస్తే, welcome to Aadya media. నేను మీ అంక వీసిని. ఈరోజు మనతో పాటు సాక్రిఫైసింగ్ స్టార్ హీరో sunisith గారు ఉన్నారు. ఆయన మాటలోనే రీసెంట్గా కాదు, చాలా ఏళ్ళ లైక్ 1 వీక్ బ్యాకే లైక్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ రోజా గారి మధ్యన కొంచెం కాంట్రవర్సీగా జరిగింది కదండి. సో ఆయన పైన వాళ్ళపైన అసలు ఎలాంటి ఒపీనియన్ ఉంది, ఏంటి ఈ కాంట్రవర్సీస్ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చిందా లేకపోతే పాలిటిక్స్ నుంచి వచ్చిందా, ఈ విషయాలని మన ముందున్న సాక్రిఫైసింగ్ స్టార్ హీరో sunisith గారి మాటలో తెలుసుకుందాం. నమస్తే అండి.
యా, హాయ్ అండి. హాయ్.
హాయ్ అండి. నిజంగా లైక్ లాస్ట్ 1 వీక్ అని చెప్పలేను, 1 మంత్ బ్యాక్ ఎప్పుడు అలా జరిగింది.
అవును.
లైక్ బీజేపీ తరఫు నుంచి, ఆ తర్వాత జనసేన పార్టీ తరఫు నుంచి యాక్చువల్గా ఏంటంటే ఇండస్ట్రీ వాళ్ళు కొట్టుకున్నారు.
యా, ఏంటండి?
అంటే ఇండస్ట్రీ వాళ్ళు ఆపోజిట్గా మన రోజా గారు, ఆ తర్వాత Pawan Kalyan,
అవునవునవును. Yeah yeah, Janasena and YSRCP party ఇద్దరు కూడా నేను చూశానండి, చాలా న్యూస్ చూశాను. పవన్ కళ్యాణ్ అండ్ రోజా గారి చూశాను. సో ఒకటి చెప్తానండి నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అండ్ రోజా గారు ఇద్దరు కూడా film industry candidates. And Roja గారు ఎప్పటి నుంచో అండి వైఎస్ఆర్సీపీ ఎస్టాబ్లిష్ అయింది, జనసేన పార్టీ పెట్టకముందే ఎస్టాబ్లిష్ అయింది. సో అది పెద్ద పార్టీ కింద కన్సిడర్ అవుతుంది. సో రోజా గారు ఒక పెద్ద పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచారు. తనకు ఇప్పుడు రీసెంట్గా మినిస్ట్రీ కూడా ఇవ్వడం జరిగింది పర్యాటక శాఖకి. And Roja is a successful film heroine and politician. And Pawan Kalyan గారు సక్సెస్ఫుల్ హీరో, అందరికీ తెలుసు. తను yeah అందరికీ తెలుసు.
power star Pawan Kalyan.
అయితే 2014లో పార్టీ పెట్టడం జరిగింది జనసేన. సో చాలామంది అన్నారండి జనసేన పార్టీ కూడా ప్రజారాజ్యం పార్టీ లాగానే ఎండ్ వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నారు. అలా కాకుండా డిఫరెంట్గా చూపిస్తున్నాడు జనసేన పార్టీని. డే బై డే జనసేన పార్టీని డెవలప్ చేస్తున్నాడు. డెవలప్ చేస్తూ మన ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా మూవీస్ చేస్తూ రెండు బ్యాలెన్స్ చేస్తున్నారు.
Yeah,
so ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారిది రాజకీయాలండి. ఎందుకంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాడు ఒక పెద్ద హీరోగా. నెక్స్ట్ పాలిటిక్స్లో ప్రూవ్ చేసుకోవాలి. సో అంటే ఇప్పుడు ఎవరికైనా ఉంటుందండి, ఒక పెద్ద హీరోకైనా ఉంటుంది. మీరు ఈవెన్ చిరంజీవి గారిని అడగండి, ఒక పెద్ద హీరోగా సక్సెస్ అయ్యాడు కానీ పొలిటీషియన్గా ఫెయిల్ అయ్యాడు. సో అందువల్ల తన తమ్ముని రాజకీయాల్లో దింపాడని చెప్పేసి చాలామంది అంటున్నారు. తన తమ్ముడి సక్సెస్నే ఒక అన్న సక్సెస్గా భావిస్తాడని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో ఇప్పుడు జనసేన పార్టీ నుంచి పోటీ చేశాడు ఎమ్మెల్యేగా సో అండ్ సో కాన్స్టిట్యున్సీలో, కానీ విన్ అవ్వలేకపోయాడు. సో ఇప్పుడు విమర్శిస్తున్నాడు పవన్ కళ్యాణ్ చేసే పనిని రోజా గారు విమర్శిస్తున్నారు. సో అది పాలిటిక్స్లో కామన్ థింగ్ అండి, అది విమర్శించడం అనేది. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది ఆంధ్రలో. సో ఇప్పుడు రోజా గారు పర్యాటక శాఖ మినిస్టర్. సో వాళ్ళకి విమర్శించే హక్కు ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు ఎవరో సో అండ్ సో పార్టీ పెట్టుకొని మీరు చేసేది తప్పండి అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం కానివ్వండి, మీటింగ్స్లో వాళ్ళు చేసే అక్రమాలను చూపించడం కానివ్వండి, సో ఇట్లా మాటకు మాట సమాధానాలు చెప్తున్నారు అన్నట్టుగా ఉంటుంది, ఏ పార్టీలోనే ఉంటుంది. సో పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అవ్వాలి <laughs> రాజకీయాల్లో కూడా. అండ్ సో ఏదైతే విమర్శిస్తుందో రోజా, ఏదైతే అంటుందో, అంటే ఇప్పుడు యాక్చువల్గా అసెంబ్లీకి వెళ్ళడానికి వీలు లేదనుకుంటాను పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే అట్లీస్ట్ ఎమ్మెల్యేగానే గెలిచి ఉండాలి, లేదంటే ఎమ్మెల్సీగానే ఉండాలి అసెంబ్లీకి వెళ్ళాలి అంటే. ఇప్పుడు రోజా గారు వెళ్తారు అసెంబ్లీకి, సో అండ్ సో చెప్తారు ఇట్లా పవన్ కళ్యాణ్ గారు మా సీఎం గారిని ఇట్లా ఇట్లా అంటున్నారని చెప్పేసి అసెంబ్లీలో అంటారు. సో ఇప్పుడు వాళ్ళకి నోటీసులు వెళ్తాయి, జనసేన పార్టీ వాళ్ళకి నోటీసులు ఆల్రెడీ వెళ్ళాయి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. సో ఏదైతే ఇష్యూ జరిగిందో ఇప్పటంలో, సో ఆంధ్రప్రదేశ్ డీజీపీ పంపించారు నోటీస్ ఆల్రెడీ. సో అన్అఫీషియల్గా మీరు ర్యాలీస్ చేస్తున్నారు, అన్అఫీషియల్గా సమ్ ఎంక్వైరీస్ చేస్తున్నారు అని చెప్పేసి నోటీస్ పంపించారు. సో వాళ్ళ నోటీస్ యాక్సెప్ట్ చేశారు. సో అదే అనమాట, ఏదైనా ఇష్యూ జరిగింది సో అండ్ సో విలేజ్లో అంటే మనము పోలీస్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలండి. అది ర్యాలీయే కానివ్వండి, లేదంటే పాదయాత్రనే కానివ్వండి, ఏదైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఉండాలి. లేదు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ రాలేదు అంటే నేను ప్రచారం చేయడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉంటుంది, ప్రతి డిస్టిక్లో ఉంటుందండి ఈ ఎలక్షన్ ఆఫీసు. ఎలక్షన్ ఆఫీస్ వాళ్ళ పర్మిషన్ తీసుకోవచ్చు. సో ప్రచారం చేసుకుంటే పర్మిషన్ ఇస్తారండి, కానీ ఈ రోడ్ ర్యాలీస్ అయితే పర్మిషన్ ఇవ్వరండి. ఎందుకంటే లాట్ ఆఫ్ ట్రాఫిక్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. హైదరాబాద్లో ప్రచారం పెడితే మాత్రం స్టేడియంస్లలో పెట్టుకుంటారండి. సో దానివల్ల కూడా డిస్టర్బెన్స్ వస్తుంది, కాకపోతే పర్మిషన్స్ ఇస్తారు. సో ఇది అనమాట. ఇప్పుడు రాజకీయాల్లో విమర్శించడం అనేది కామన్. మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న తీన్మార్ మల్లన్న kcr గారినే విమర్శించాడు, సీఎం అయిన kcr గారినే విమర్శించాడు. అతను ఆల్మోస్ట్ ఒక 75 రోజులు జైల్లో ఉండొచ్చాడు, 35 కేసులు ఉన్నాయి అతని మీద. సో ఇప్పుడు అతనికి ఈ కేసు నుంచి బయటపడాలి అంటే అతను పార్టీ చేంజ్ అవ్వాలని చెప్పేసి డెసిషన్ తీసుకున్నాడు. బీజేపీ పార్టీలో జాయిన్ అవుతున్నట్లుగా ఆరోపణలు వచ్చాయి. కానీ అతను ఎక్కడ కూడా అఫీషియల్గా అయితే ఇవ్వలేదండి, ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టి కానీ అఫీషియల్ ప్రెస్ నోట్ కానీ ఎక్కడ ఇవ్వలేదు బీజేపీ పార్టీలో జాయిన్ అవుతున్నట్టు. So he still in Congress party. So చూద్దాం మరి, రాహుల్ గాంధీ గారు స్టార్ట్ చేశారు జోడో యాత్ర అని చెప్పేసి, చూద్దాం ఏ పార్టీ సక్సెస్ అవుతుందో నెక్స్ట్ ఎలక్షన్స్లో. అంటే నేనైతే పాలిటిక్స్ మీద నాకు మంచి టచ్ ఉందండి. ఎందుకంటే నేను తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్ని అండ్ ఎంపీటీసీగా పోటీ చేశాను, విజయవాడ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాను.
ఇక్కడ టీఆర్ఎస్ నుంచి అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎమ్మెల్యే మన నామినేషన్ వేశాను కానీ కన్సిడర్ చేయలేదు. సో నాకైతే రాజకీయ అనుభవం ఉంది. నేనైతే కొంతమంది దగ్గర పాలిటిక్స్ నేర్చుకున్నాను అండి. అప్పుడు లోక్సత్తా పార్టీ నారాయణ గారు ఉన్నారు, తెలుసా అండి? నారాయణ గారి దగ్గర నేర్చుకున్నాను నేను పాలిటిక్స్.
నారాయణ గారు ఉన్నారు.
అండ్ ఒక మంచి కాంగ్రెస్ పార్టీ పొలిటీషియన్ అండి, అతని దగ్గర నేర్చుకున్నాను. సో ఇట్లా అనమాట, కొంచెం రాజకీయ పరిజ్ఞానం అయితే నాకుంది. సో ఈ పరిజ్ఞానంతోనే రాజకీయాల్లోకి వస్తున్నాను నేను. అంటే ఇప్పుడు అది ఈ ఇయర్ కాదు, నెక్స్ట్ ఇయర్ 2023లో ఏదైనా పార్టీ నుంచి ఇన్విటేషన్ వస్తే డెఫినెట్గా నేను ఆ పార్టీకి సేవ చేస్తాను. అండ్ నేను రాజకీయాల్లోకి వచ్చి అయితే కంప్లీట్గా ప్రజాసేవ చేయడానికి వస్తాను. మనీ ఏం చేయడానికి, ఈ స్కాములు చేసి ఆ స్కాములు చేసి జనాలను ముంచి అయితే నేను మనీ ఏం చేయనండి. ఎందుకంటే నేను ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక్క మూవీలో యాక్ట్ చేస్తే నేను 1 day or 2 days shoot చేస్తే నాకు 3 lakhs to 5 lakhs amount వస్తుంది రెమ్యునరేషన్గా. అది అఫీషియల్గా మెంబర్షిప్ ఉందండి నాకు. యాజ్ ఏ సీనియర్ ఆర్టిస్ట్గా ఉంది మెంబర్షిప్, యాజ్ ఏ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉంది నాకు మెంబర్షిప్. మాలో నేను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఒకసారి వైస్ ప్రెసిడెంట్గా గెలిచాను, ప్రెసిడెంట్గా నామినేషన్ వేశాను. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు శివాజీ రాజా అండ్ నరేష్ ఇద్దరు ఉన్నారు ప్రెసిడెంట్కి. సో వీళ్ళకి నేను కాంపిటీషన్ వస్తున్నానని చెప్పేసి నన్ను తొక్కేయడం జరిగింది. సో ఇది అన్నమాట వాస్తవం. సో అందుకే నేను ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇన్ని రోజులు దూరం ఉన్నాను. ఇప్పుడు మనకు టాలెంట్ ఉంటే మన దగ్గరికి వస్తారండి జనాలు.
అవునండి.
ఇప్పుడు నేను హీరో అంటున్నాను, నాకు యాక్టింగ్ వచ్చు, డ్యాన్స్ వచ్చు. ఫైట్స్ అంటే ఎలాగో ఫైట్ మాస్టర్ ఉంటారు, డ్యాన్స్ అంటే డ్యాన్స్ మాస్టర్ ఉంటారు, మనతో చేయిస్తారు వాళ్ళే. సో ఇది అన్నమాట. నాకు టాలెంట్ ఉందని చెప్పేసి నేను అంటున్నాను. సో డైరెక్టర్స్ వాళ్ళంతటా వాళ్ళే నా ఇంటికి వస్తారు. నా ఇంటర్వ్యూస్ చూసి కానీ, నా మూవీస్లో చేసి నా రోల్స్ చూసి కానీ, నా యాక్టింగ్ స్కిల్స్ చూసి కానీ డైరెక్టర్సే నా ఇంటికి వస్తారు. సో ప్రజెంట్ అయితే నాకు 3 ఫిల్మ్స్లో ఆఫర్స్ ఉన్నాయండి. నేను 2022లో 3 ఫిల్మ్స్లో యాక్ట్ చేశాను. 3 మూవీస్ రెడీగా ఉన్నాయి, రిలీజ్కి రెడీగా ఉన్నాయి. ప్రశాంత్ వర్మ డైరెక్టర్తో హనుమాన్ మూవీలో చేశాను. It's a pan India film, 5 లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నారు. సో అది రెడీగా ఉంది, పోస్ట్ ప్రొడక్షన్ అవుతుంది. మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్లో రిలీజ్ అవుతుంది, లేదంటే డిసెంబర్లో. అండ్ బ్రహ్మాండం అనే ఒక మూవీలో చేశాను, శ్రీనివాస్ డైరెక్టర్. ఇంకొకతను అశ్వత్ అనే డైరెక్టర్తో చేశాను, ఒక కామెడీ విలన్గా చేశాను. సో 3 మూవీస్లో చేశాను ఈ ఇయర్ అయితే. సో నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకెక్కువ మూవీస్ వస్తాయండి. <laughs> అంటే ఇప్పుడు చాలామంది ఉన్నారండి ఇండస్ట్రీలో, ఫిల్మ్ ఇండస్ట్రీలో మెంబర్షిప్ ఉన్న క్యాండిడేట్స్ చాలామంది ఉన్నారు, కొన్ని వందల మంది ఆర్టిస్టులు ఉన్నారండి.
అవును.
కానీ ఇప్పటికీ ఈ కాంపిటీషన్ని తట్టుకొని నెగ్గుకుంటూ వస్తున్న ఆర్టిస్టులు చాలా తక్కువ మంది. మీరు చూడండి, ప్రకాష్ రాజ్ ఒక 2 ఫిల్మ్స్ చేశాడు, హీరోగా చేశాడు.
అవును.
అయినా కూడా అతను హీరోగా సక్సెస్ అవ్వలేదు, ఒక సీనియర్ ఆర్టిస్ట్గా సక్సెస్ అయ్యాడు. ఇప్పటికీ ఫాదర్ లేదా మన మామయ్య క్యారెక్టర్స్ ఉంటే ప్రకాష్ రాజే చేస్తాడు పెద్ద పెద్ద మూవీస్లో. సాయి కుమార్ గారు ఫాదర్ క్యారెక్టర్స్ చేస్తున్నారు, మామయ్య క్యారెక్టర్స్, బాబాయ్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. హీరో శ్రీకాంత్ కూడా ఒకప్పుడు హీరోగా చేసిన శ్రీకాంత్ సరైనోడు మూవీలో బాబాయ్గా చేశాడు.
జగపతి బాబు.
జగపతి బాబు, వీళ్ళందరూ కూడా విలన్స్గా చేస్తున్నారు, హీరోస్గా ఆఫర్స్ రాక. సో అట్లా ఉంటుందండి ఇండస్ట్రీ అంటే. ఎట్లా ఉంటుంది అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే మనకు ఒక కంటిన్యూస్గా మన టైం, మన లక్ ఒక కంటిన్యూస్గా ఒక 2 years బాగుంటుందండి లైఫ్. 2 years బాగా ఎంజాయ్ చేస్తాము, లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తాము, మూవీ ఆఫర్స్ బాగుంటాయి అండ్ ఆస్తులు సంపాదించుకుంటారు, పొలిటికల్గా కూడా వస్తుంది ఫేమ్. ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. అందరూ ఇంటర్వ్యూస్లో హీరోస్ గురించి మాట్లాడతారు, హీరోయిన్స్ గురించి మాట్లాడతారు. నేను కాంగ్రెస్ పార్టీలో చేశాను కాబట్టి కొన్ని నిజాలు తెలిసాయి నాకు. హీరోయిన్ సౌందర్య గారు ఉన్నారండి. సౌందర్య గారి గురించి ఎవరు కూడా మాట్లాడరండి. మీరు చూడండి, అది ఒక పెద్ద కేసు అనమాట, చాలా పెద్ద కేసు అది. సౌందర్య గారి గురించి ఎవరు మాట్లాడరు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత తన మీద ఏదైతే సమ్ యాక్సిడెంట్, హెలికాప్టర్ యాక్సిడెంట్ జరిగిందో, తను చనిపోవడం జరిగింది. అది చాలా పెద్ద ఇష్యూ అనమాట, కాంగ్రెస్ పార్టీలోనే పెద్ద ఇష్యూ అది. దాని మీద చాలా రూమర్స్ వచ్చాయి, కానీ అఫీషియల్గా ఈడీ వాళ్ళు కానివ్వండి, సిబిఐ వాళ్ళు కానివ్వండి, ఎటువంటి న్యూస్ ఇవ్వలేదు అఫీషియల్గా. ఈవెన్ సుశాంత్ సింగ్ రాజ్పుట్ కూడా నాకు మంచి ఫ్రెండ్ అండి. ధోని మూవీ చేశాడు కదా సుశాంత్ సింగ్ రాజ్పుట్, ధోని మూవీ చేసినప్పుడు తెలుగులో నన్ను రమ్మనేవాడు షూటింగ్కి, నా ఫ్రెండ్ అనమాట సుశాంత్ సింగ్ రాజ్పుట్.
అవును, సూసైడ్ చేస్తారు.
నన్ను రమ్మనేవాడు షూటింగ్, నేనే వచ్చి ఏం చేయాలని చెప్పేసి నేనంట, సరే నువ్వు ఫ్రెండ్ కాబట్టి ఈవినింగ్ టైంలో కలుద్దాం, పబ్కి వెళ్దాం, లేదంటే ఏ బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్దాం, నేను వచ్చి ఏం చేయాలి షూటింగ్కి అంటాను. సో అంటే ఇప్పుడు ఫ్రెండ్ అంటే ఏదో ఇట్లా అవసరం ఉంటేనే వెళ్ళడం కాదండి. నేను వెళ్ళాను, ఒక 3 days కంటిన్యూస్గా వెళ్ళాను, స్టేడియంకి వెళ్ళాను. స్టేడియంలో జరిగింది షూటింగ్. 3 days కంటిన్యూస్గా స్టేడియంకి వెళ్ళాను. ఆ తర్వాత ధోని మంచి హిట్ మూవీ అయింది. సో ఆ తర్వాత నాకు అతను బిజీ అయిపోయాడు, బాలీవుడ్కి వెళ్ళిపోయాడు. నాకు కూడా వచ్చాయండి ఒక 2 ఫిల్మ్స్ ఆఫర్స్ వచ్చాయి. బాలీవుడ్లో కూడా హీరోయిన్స్ తెలుసు నాకు, హీరోస్ కూడా తెలుసు. కాకపోతే కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను
సో బాలీవుడ్లో మీ ఫేవరెట్ హీరోయిన్?
బాలీవుడ్లో ఫేవరెట్ హీరోయిన్ అంటే జాన్వీ కపూర్ అండి. జాన్వీ కపూర్ అండ్ Sonakshi Sinha. So favourite hero వచ్చేసి బాలీవుడ్లో షారుఖ్ ఖాన్ అండి. నేను ఒక్కసారి వెళ్ళి కలిశానండి షారుఖ్ ఖాన్ని ముంబై, అంతే. నేను ఎక్కువ అంటే హీరోస్ ఇంటికి వెళ్ళాను ఎక్కువ. ఎక్కువ హీరోయిన్స్నే టచ్లో ఉంటాను, హీరోయిన్స్తోనే టచ్లో ఉంటాను నేను. సో అది అనమాట.
ఓకే, thank you అండి, thank you so much. నిజంగా చెప్పుకోవాలంటే ఇండస్ట్రీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు చాలా చక్కగా చెప్పారు. So thank you sir.
Yeah.
So చూసారు కదా వ్యూయర్స్, మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.